స్మెల్ కూడా రాలే ఇంటికి రాగానే.
నేను అగరత్తులు పెట్టి స్మెల్ని డీవియేట్ చేశానుగా.
You're lucky man. గులాబీలు బాగున్నాయి కదండి, మా పెద్ద పాప చేసింది క్రాఫ్ట్ వర్క్, భలే ముద్దుగా ఉన్నాయి మూడు గులాబీలు. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ వ్యాలంటైన్స్ డేని ఎలా జరుపుకుంటున్నారు? మాకైతే ఇలా ఈ స్పెషల్ డే ఇలా జరుపుకోవాలి, ఆ రోజే ఇలా ఉండాలి అన్నట్టు ఉండదులేండి. మాకు ఎప్పుడు నచ్చితే అప్పుడే వ్యాలంటైన్స్ డే. అంటే పిల్లలు లేకుండా నేను మా వారు అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్తూ ఉంటాంలేండి, జస్ట్ అలా చిల్ అవ్వడానికి. సో అలా ఎన్ని డేస్ అలా మేము అవుటింగ్కి వెళ్తే ఆ డేస్ అన్నీ కూడా మాకు వ్యాలంటైన్స్ డేసే అనమాట. అప్పుడప్పుడు అవసరం అండి అలా, ఎప్పుడు పిల్లలతోనే స్పెండ్ చేస్తాం కదా, అప్పుడప్పుడు ఇలా పార్ట్నర్తో జస్ట్ అలా హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రమే బయటకు వెళ్ళి డే స్పెండ్ చేసి అలా చక్కగా నచ్చిన ఫుడ్ ఇంకా అలా అవుటింగ్ అవన్నీ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా మేమైతే అప్పుడప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటాంలేండి. కాకపోతే వ్యాలంటైన్స్ డే రోజు మాత్రం మా వాళ్ళకి నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేసి పెడతాను. సో అదే నేను వాళ్ళకి ఇచ్చే ట్రీట్ అనమాట. ఇంకా నేనైతే ఓవెన్ తీసుకున్నానని చెప్పాను కదండి. సో ఇంకా దానిలో అలా cooking అయితే స్టార్ట్ చేశాను. నేను అంత ప్రోని కాదు, అసలు ఇంతవరకు యూజ్ చేయలేదు కదా, జస్ట్ అలా చూడటమే తప్ప దాన్ని టచ్ చేసి దానిలో ఫుడ్ హీట్ చేయడం అవి కూడా అసలు ఎప్పుడూ చేసింది లేదనమాట. ఏదైనా మన ఇంట్లో ఉంటేనే కదా దాని మీద ప్రయోగాలు అవన్నీ చేయగలం. సో అట్లా ఓవెన్ వచ్చింది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే మా వారికి ఇష్టమైన పీనట్స్ అయితే ఫ్రై చేశాను అనమాట. బాగా ఫాస్ట్గా అయిపోయాయి, చక్కగా మంచిగా క్రంచీగా వచ్చాయి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో అందరికీ ఇష్టమైన కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఈ సెట్ అంతా అమెజాన్లో తీసుకున్నానులేండి. అంటే అవనికి కావాల్సిన కొన్ని ఉంటాయి కదా, వాటిల్లో ఈ కప్ కేక్స్ ఈ సెట్ కూడా తీసుకున్నాను అనమాట. దానిలోనే వచ్చాయి ఈ పేపర్వి కప్ కేక్స్ మౌల్డ్స్. సో ఇంకా వాటిలోనే ఫిల్ చేసుకుని చేస్తూ ఉన్నాను. ఎంత బాగా వచ్చాయంటే అసలు నాకు నేనే తెగ మురిసిపోయాను అనమాట, ఇంత బాగా చేశానా అని చెప్పి. అంటే మామూలుగా రెగ్యులర్గా కేక్ చేస్తూ ఉంటానులేండి, బట్ అవెన్లో ఫస్ట్ టైం ఇలా చేసి ఇలా బాగా వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే నేను ప్రీ హీట్ చేసుకుని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అన్నట్టు పెట్టాను, కానీ టెన్ మినిట్స్కే చెక్ చేసుకుంటే మధ్యలో కుక్ అయిపోయిందనమాట.
చేతనా
సో అందుకని టెన్ మినిట్స్లోనే టైమర్ పెట్టుకుని సెట్ చేసుకున్నాను.
దాంట్లో చేసావా నువ్వు?
చక్కగా ఫాస్ట్గా కుక్ అయిపోయినాయి,
కమ్
ఓవెన్లో చేసావా?
టెన్ టెన్ మినిట్స్కి ఒక్కొక్క బ్యాచ్ లాగా.
చేసావా?
కొన్నావా?
మమ్మీ చేసింది డాడీ ఆ ఓవెన్ లో.
నీ ఎన్
అసలు దేన్ని అప్రిషియేట్ చేయడం రాదు కదా.
అదే ఎంత కష్టపడి చేస్తే పిచ్చి అని చేశానంటావా?
ఆ, అసలు ఎప్పుడు వేసామా?
బాగుందా?
స్మెల్ కూడా రాలే ఇంటికి రాగానే.
నేను అగరత్తులు పెట్టి స్మెల్ని డీవియేట్ చేశానుగా. అక్కొచ్చాక ఏమంటుందో చూద్దాం.
మళ్ళీ నీ ఫోన్ ఎదురా, నేను చూస్తా.
క్యూ నీ ఫోన్ ఏమైంది?
ఛార్జింగ్ పెట్టానే.
నా ఫోన్తో పనుందిగా, నేను ఇయ్యా.
ఛీ,
నా మనోభావాలు దెబ్బతీశాడు, అందుకే నేను ఇవ్వను. అక్క కోసం వెయిటింగ్. నేను కూడా టేస్ట్ చేయకుండా ఇప్పటి వరకు ఉంచాను, అందరం ఒకేసారి టేస్ట్ చేద్దామని.
నువ్వు కూడా టేస్ట్ చేయలే ఇంకా. ఆ- ఆ బౌలే అవెన్లో పెట్టావా?
యా <laughs> నైస్ కదా,
నువ్వు పెట్టుకో,
ఓ, ఇన్ని చేసావా?
నీకు బద్ధకం లేదు కదా, నువ్వు పెట్టుకో.
నాకు ఇది కావాలి.
నైసా?
ఎవరిదే?
నైస్.
ఎంజాయ్ పండగ.
అది ఇది కాదు.
ఆ అమ్మలు అది ఇద్దరు షేర్ చేసుకోండి, చెల్లికి కూడా ఇవ్వు.
First bite goes to me.
ఎలా ఉందో అసలు నేను పొద్దున్న
నేను తీసేసుకున్నా. బాగుంది, చాలా బాగుంది.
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 స్వీట్ సరిపోయిందా? అండ్ నేను కొంచెం పిండి ఎక్కువ వేసాను,
మళ్ళీ యాక్చువల్లీ కరెక్ట్ టెక్స్చర్ ఉంది, బాగుంది.
తినవా? చూసావా ఎంత ప్రొఫెషనల్గా చేశాను. అప్రిసియేషన్ అప్రిసియేషన్ లేకపోగా.
నేనేమో ఇవి ప్రిపేర్ చేసి సీక్రెట్గా దాచించాను అనమాట. మా పెద్ద పాప కూడా వచ్చాక ఇంకొకేసారి అందరికీ చూపించి వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది క్యాప్చర్ చేద్దామని. మా వారు చూసారా నా ఎగ్జైట్మెంట్ అని ఎలా నీరు గార్చేశారో. అంటే పాపం ఆయనకి ఇలాంటివి జంక్ నచ్చదులేండి, సో అందువల్ల అనమాట. అదే హెల్తీ ఫుడ్ చేసినప్పుడు అయితే చక్కగా మెచ్చుకుంటారు. పీనట్స్ ఫ్రై చేసి ఇచ్చిన రోజేమో చక్కగా అబ్బా ఇంత ఫాస్ట్గా అయిపోయినాయా అని చెప్పి మెచ్చుకున్నారు. ఇలాంటి జంక్ కదా, సో అందుకని అనమాట. అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈసారి గోధుమ పిండితో చెయ్యి, చక్కగా టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా కదా అని చెప్పి. ఇంకా అదే అంటూ ఉన్నాను అనమాట, నెక్స్ట్ టైం గోధుమ పిండితో చేద్దాంలే అని చెప్పి. సో అలా ప్రస్తుతానికి ఓవెన్లో అయితే అంతవరకే బేక్ చేశానండి. చికెన్ చేద్దామా అనుకుంటే ఇప్పుడేమో బర్డ్ ఫ్లూ అని అదని తినొద్దు అంటున్నారు కదా, సో చూడాలి. అవెన్ కొన్నదైతే మేము అసలు మెయిన్ ఏమన్నా ఈ స్నాక్స్ అవి ప్రిపేర్ చేసుకోవడానికి వెళ్ళండి. ఫుడ్ని రీహీట్ చేసే ఇది మాత్రం అసలు మా ఇంట్లో లేదు, తమ్రులు అనమాట. ఫుడ్ని రీహీట్ చేయడం అసలు మాకు నచ్చని పని, మేము చెయ్యని పని అనమాట. సో దానికైతే అవన్నీ అసలు యూజ్ చేయము. జస్ట్ బేకింగ్కి ఇంకేమన్నా పిజ్జాస్ స్నాక్స్కి ప్రిపేర్ చేసుకోవడానికి అని చెప్పి తీసుకున్నాం అనమాట. మా వారైతే ముందే చెప్పారు, అవన్ ఉంది కదా అని చెప్పి మిగిలిపోయినవి అవి ఇవి హీట్ చేసుకుని తిందామని చెప్పి మేము లేనప్పుడు నువ్వు చేసుకుని తినటం అలా అస్సలు చేయొద్దు అని చెప్పి. ఎందుకంటే అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా, సో అందుకని చెప్పి మేమైతే దాన్ని అయితే అసలు ఇది చేయము, జస్ట్ వీటి కోసమే అనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డేలేండి. ఇంకా అత్తయ్య ఊరు నుంచి గుమ్మడికాయ పంపించారు కదా, ఇంకా దాంతో వెరైటీస్ అని స్టార్ట్ చేశాను. వెరైటీస్ అంటే ఓ ఇవేవో కాదులేండి, జస్ట్ రెగ్యులర్ థింగ్సే. అయితే గుమ్మడికాయని చాకుతో కొయ్యకూడదు అంటారు కదా, కాయ కాయని జస్ట్ అలా పగలకొట్టి చేయాలంటారు కదా, సో అందుకని చెప్పి పగలగొట్టాను. ఎంత బాగా తయారైందంటే చాలా స్ట్రాంగ్ ఉంది కాయ అయితే మాత్రం. ఎంత బలం పెట్టి కొట్టానో కానీ భలే ఉందిలేండి. లోపల కలర్ అంతా చిన్నప్పుడు ముళ్ళగోరింత పువ్వులు అనేవాళ్ళు, మీకు గుర్తున్నాయో లేదో ఆ కలర్ ఉంది. అంటే బాగా పర్ఫెక్ట్గా కాయ తయారైతే ఇలా ఉంటుందా అనిపించింది. మేమైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ అమ్ముతారు కదా, అవే తెచ్చుకుంటాం. కానీ ఇలా కాయగా అయితే ఎప్పుడో ఒకసారి తెచ్చాను, కానీ అది చిన్న కాయ కదా, ఇలా లేదు. అసలు భలే ఉందిలేండి లోపల కలరు అది. ఇంకా గుమ్మడికాయ కర్రీ నాకు మా పెద్ద పాపకి చాలా ఇష్టం. ఇంకా ఫస్ట్ అదే చేసేస్తున్నాను కర్రీ. అయితే ఎప్పుడు పెచ్చు తీస్తాను, ఇంకా అది చాలా హార్డ్ ఉందన్నమాట, తీయడానికి రావట్లేదు. సర్లే అసలు చాలామంది ఆ పైన పెచ్చు తీయకుండానే కూర చేస్తారు అని చెప్పి అంటారు కదా, సరే నేను కూడా ఈసారి అలాగే ట్రై చేద్దామని వేశాను. కానీ అసలు ఎంత ఈజీగా మగ్గిపోయిందోనండి, వాటర్ కూడా పోయినవసరం లేకుండా పై పెచ్చుతో సహా చక్కగా ఉడికిపోయింది కూర అయితే. ఈ కూరలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టిగా కూరగా కూడా తినే, అంటే జస్ట్ అలా కర్రీని స్నాక్స్గా కూడా తినేయొచ్చు అనమాట. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి దోశలోకి కూడా తినేస్తాను, భలే ఉంటుందిలేండి కూర. లాస్ట్లో బెల్లం వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలా ఉన్న దానిలో హాఫ్ పార్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇది టూ త్రీ డేస్ కూడా ఉంటుంది, పాడవదు కూర, చక్కగా మగ్గిద్ది కదా, సో పాడవదు అనమాట. అందుకని కొంచెం ఎక్కువగానే మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అందుకే కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నాను అనమాట, క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా. ఇదిగోండి ముక్క అంతా మగ్గిపోయాక లాస్ట్లో బెల్లం వేసుకుని, బెల్లం వేసాక కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. అందులో ముక్క ఉడికి భలే రుచిగా ఉంటుంది ఈ కూర అయితే. అసలు జస్ట్ అలా ఉప్పు వేసి ముక్కలు మూత పెట్టి ఉంచానమాట. ఇంకా దానికే మగ్గిపోయింది, వాటర్ ఏం అవసరం లేకుండా, అంత పెద్ద ముక్కలు కోసుకున్నా కూడా. సో ఇంకా పిల్లలకి బాక్స్ అది ప్రిపేర్ చేసి ఇంకా పంపించేశాను. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా రిమైనింగ్ గుమ్మడికాయ ఉంది కదా, అయితే దానిలో గింజలు అవి మనం డబ్బు పెట్టి కొనుక్కొచ్చుకుంటాం కదా గుమ్మడి గింజలు, సో ఇందులో చాలా ఉన్నాయి, ఎందుకు వాటిని వేస్ట్ చేయడం అని చెప్పి అవన్నీ తీసి క్లీన్ చేసి డ్రై చేద్దామని చెప్పి ఆ పని అయితే పెట్టుకున్నాను. చాలా మంచిది కదా ఆరోగ్యానికి. సరే చాలా ఉన్నాయి. దట్టు ఏంటంటే పర్ఫెక్ట్గా తయారైన కాయ కదా, గింజలు కూడా మంచి సాలిడ్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా వాటిని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి, దట్టు మన ఊర్లో పండిన కాయలు అంటే ఇంకా స్పెషల్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇంకా అందుకని ఫస్ట్ గింజలన్నింటినీ సపరేట్ చేసుకుంటున్నాను. చాలా టైం పట్టేసిందండి బాబోయ్, అవి జిగురుగా ఉండి రావు దాని నుంచి ఆ పల్పు నుంచి తీయడానికి. కానీ ఇలాంటి థింగ్స్ చేసినప్పుడు మాత్రం ఒక గొప్ప సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అబ్బా నేను ఫుడ్ని ఎంత ప్రాపర్గా యూజ్ చేశాను వేస్ట్ చేయకుండా అని చెప్పి. సో అట్లా అది తీస్తూ ఉన్నా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంత మంచిగా ఉన్నాయి, చక్కగా వీటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు, మంచి పని చేస్తున్నాను అన్న హ్యాపీనెస్. ఇంకా చూసారా చాలా టైం, హాఫ్ అన్ అవర్ అన్నట్టు పట్టేసినట్టుంది అవన్నీ తీసి చేయడానికి. ఇంకా మళ్ళీ వీటిని వాష్ చేసుకుని అప్పుడు డ్రై చేసుకోవాలి, జిగురు జిగురుగా ఉంటుంది కదా, అందుకని కాసేపు ఇలా వాటర్లో పెట్టేసి ఉంచాను అనమాట. మనకి చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దానిలో వేసేసి పెడితే చక్కగా వాటర్లో కొంచెం అదంతా నానేసరికి పల్ప్ అంతా ఈజీగా క్లీన్ అయిపోయింది. జారిపోతూ ఉంటాయి, జిగురు ఉంటుంది కదా. సో ఇంకా వాటిని అలా పల్ప్ అంతా క్లీన్ చేసుకుని డ్రై చేసుకోవటమే.
ఇంకా గుమ్మడికాయతో ఎన్ని వెరైటీస్ చేస్తారో నాకైతే అంత ప్రాపర్గా తెలియదులేండి. పులుసు పెడతారు, కర్రీ, హల్వా. హల్వా కూడా నేను ఫస్ట్ టైం ఇవాళ ట్రై చేశాను అనమాట, మీతో షేర్ చేస్తాను. ఇంతవరకు ఎప్పుడు చేయలేదు గుమ్మడికాయ హల్వా. ఎప్పుడన్నా చిన్న ముక్కలు తెచ్చినా కూర చేసుకోవడం అంతవరకే, కానీ గుమ్మడికాయతో సూప్ కూడా పెట్టుకుంటారు కదా, నేను చూశాను కానీ అది కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. సరే ఇంక ఇంట్లో ఉంది కదా, ఇంకా వెరైటీస్ ట్రై చేద్దామని చెప్పి అనిపించింది. ఇదిగోండి గుమ్మడి గింజలను అయితే చక్కగా క్లీన్ చేసుకుని డ్రై చేసుకోవడానికి కాసేపు అలా పెట్టేశాను అనమాట, కొంచెం ఎండపొడ తగిలేలాగా. ఇంకా నెక్స్ట్ డే అంతా టెర్రస్ మీద పెట్టేశాను, ప్రాపర్గా ఎండిపోయినాయి. అయితే వాటిని అలా తినటం కన్నా పైన పెచ్చది తీయాలి, దానికి కొంచెం ప్రాసెస్ ఉంది. సో అదేం చేశానంటే కమింగ్ వీడియోలో షేర్ చేస్తానులేండి. ఇంకా గింజలు అయితే అక్కడ పెట్టేశాను కదా, ఇంకా చెప్పాను కదా హల్వా చేశానని చెప్పి, సో దానికోసమే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. హల్వాకైతే కంపల్సరీ పైన పెచ్చు తీసుకోవాలి కదా, అసలు ఎంత టైం పట్టిందో ఈ పెచ్చు తీసుకోవడం కూడా. ఇవాళ గుమ్మడికాయ పేరు మీద నేనైతే ఒక టూ త్రీ అవర్స్ అన్నట్టు దాని మీదే స్పెండ్ చేశాను. బాబోయ్ కాళ్ళు మామూలుగా లాగేలేదు. పొద్దున కిచెన్లో అంతా నించుని మళ్ళీ తర్వాత ఇది పెచ్చు తీసుకుని దాన్ని తురిమి అసలు చాలా టైం పట్టేసింది. చేతులు ఒక పక్క, కాళ్ళు ఒక పక్క. బట్ ఓకే, ఏదో ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా మనకి ఊరు నుంచి వచ్చింది ఆ హ్యాపీనెస్, అది అలా చేసుకుని తింటే కొంచెం హెల్తీగా తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో ఇంకా దానికోసం ఇంత కష్టపడ్డాను. ఇంకా గుమ్మడికాయ అయితే ఇదిగోండి తురిమేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకోవచ్చు కానీ మెత్తగా జార్లాగా అయిపోద్ది, ఇలా తురుముకుంటేనే కొంచెం బాగా వస్తుంది. సో ఇంకా పై పెచ్చు అంతా తీసేసుకుని ఇంకా తురిమేసుకుంటున్నాను. పీలర్తో పెచ్చు తీయడానికి ఏమో రాదు, కొంచెం నైఫ్తోనే చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు అయినా చేతికి వెళ్ళిపోద్ది కత్తె, అందుకని చెప్పి స్లోగా చక్క పైన పెచ్చు అంతా తీసుకుని ఇలా ఇదిగోండి తురిమేసుకున్నాను. అసలు ఇది కూడా ఎంత బాగుందో ఆ కలరు, ఆ టెక్చర్ అంతా. నాకైతే ముళ్ళగోరింత పువ్వులే గుర్తొచ్చాయి ఇది చూసినంతసేపు. ప్రాపర్గా రెడీ అయింది కదా, తయారైంది కదా కాయ, మంచి కలర్ ఉందన్నమాట. దట్టు ఏదైనా వెజిటబుల్ నల్లరేగడి నేలలో పండినవి అయితే చాలా బాగుంటాయి టేస్ట్ వైజ్గా కానీ ఆ కాయ అది కూడా. సో అట్లా చాలా బాగా అనిపించింది. ఇంకా ఫైనల్గా తురిమేసుకున్నాను. మొత్తం అయితే తురమలేకపోయానండి, చేయి చాలా నొప్పి వచ్చేసింది. అయినా ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మళ్ళీ ఓ ఎక్కువ క్వాంటిటీ చేసేసి ఇంట్లో వాళ్ళకి నచ్చకపోతే మళ్ళీ అదొక బాధ కదా, అందుకని సగం అయితే తురిమేసుకున్నాను. ఇంకా హల్వా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. సేమ్ క్యారెట్ హల్వాలానేనండి, అయితే పాలు పోయలేదు నేను, అలాగే పంచదార బదులు బెల్లం వేసుకున్నాను, హెల్దీ కదా. సో ఇంకా ఇదైతే ఒక ఛానల్లో చూసే చేస్తున్నానులేండి, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు కదా, అసలు ఎలా ఉంటుందా ఏంటా చేయొచ్చా లేదా అని చెప్పి చూసి చేశాను. అందులో ఆమె చెప్పిన ఇదైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయని చెప్పారు. పిల్లలకి మెయిన్గా ఎదిగే పిల్లలకి రోజుకు ఒక స్పూన్ తినిపిస్తే చాలా మంచిదని చెప్పారు. సో అట్లా ఫైనల్గా అది చక్కగా నేతిలో వేయించేసుకుని అది వేగాక బెల్లం వేసుకుని అది బాగా మగ్గాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అవి వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంకా చూసారా అది ఎలా ఉందంటే పూర్ణాలకి స్టఫింగ్ ఉంటుంది కదా అలా ఉంది చూడటానికి.
చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందనమాట. మా వాళ్ళు అంత ఇష్టంగా తినలేదు, ఓకే ఓకేగా తిన్నారు. బట్ ఓకేలేండి, హెల్త్కి మంచిది కదా. సో ఇట్లా గుమ్మడికాయతో ఈ రెండు వెరైటీస్ చేశాను. ఇంకా కొంచెం ఉంది, దాంతో ఏదన్నా ఆలోచించాలన్నమాట. ఇంకా సాయంత్రం స్నాక్స్కి అయితే ఇదిగోండి గుమ్మడికాయ హల్వా, అలాగే కండెలు తీసుకొచ్చాను, మొక్కజొన్న పొత్తులు, అవి కాల్చాను. ఇంకా అంతే స్నాక్స్కి అయితే. సో ఇదండి ఇవాళ గుమ్మడికాయతో నేను చేసిన వెరైటీసు, ఓవెన్లో చేసిన కేకు. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye. Okay, your lucky man. ఇదేంటని అడగవా? <laughs> పిచ్చి.